నిలబెట్టుకోరు. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, నేను అబద్ధాలు చెప్తారు. ఏ పొలిటికల్ పార్టీ లీడర్ అయినా కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, టీడీపీ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా, ఎంఐఎం పార్టీ అయినా, ఏ పార్టీ అయినా కానీ నాయకులు అబద్ధాలు చెప్తారు. ఎందుకు చెప్తారు? ఓట్ల గురించి, ఓట్లు సాధించేందుకు, అది చేస్తాం ఇది చేస్తామని. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, నేను పుట్టినప్పటి నుంచి నేను కిరాయి ఇంట్లో ఉంటున్నాను, ఇది అందరికీ తెలుసు. అందుకే నేను ఎవరికి నమ్మను. అందుకే నేను ఒక ప్రజలకు సేవలు చేసుకుంటూనే ఉంటున్నాను. ప్రజల గురించి నా ప్రాణాలు కూడా ఇస్తాను. నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఈరోజైనా చచ్చేదే, రేపైనా చచ్చేదే, నేను న్యాయము కోసం పోరాడుతూనే ఉంటాను. ఎందుకంటే ఈ బోరబండలో మశానం ప్లేస్ కావాలని కూడా నేను ప్రతిసారి చెప్తున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాల కింద మీడియా అంటే నాయకులకు ఉచ్చబడుతుండే, ఇప్పుడు నాయకులకు చూసి మీడియా వాళ్లకు ఉచ్చబడుతుంది. న్యాయానికి సపోర్ట్ చేయరు మీడియా వాళ్ళు, అన్యాయానికి సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే అందరు మీడియా వాళ్ళు అమ్ముడు వేరు కనుక. ఎందుకంటే ఎవరైనా కానీ ఇచ్చిన హామీలు అమలు చేస్తారా నాయకులు? చెయ్యరు. ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను పుట్టినప్పటి నుంచి నేను కిరాయి ఇంటేనే ఉంటున్నాను. నా తల్లి తండ్రి కూడా కిరాయితోటే ఉన్నారు. ఎందుకంటే నేను కష్టపడి చెమటలు బుట్టించి నేను తింటాను. నేను అది ప్రజ ప్రజలకు కూడా నేను సాయం చేస్తూ ఉంటాను. అందరికీ తెలిసి ఇది. ఎవరండి ఎవరైనా ఇంతవరకు ఇన్ని సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరు చెప్పారు నాకు ఇల్లు అలాట్మెంట్ చేస్తానని. అవునండి, ఎవరైనా చేశారా? చెయ్యలేదు. ఎందుకంటే ఇది అబద్ధాలు చెప్తారు. నాకు అడిగే హక్కు పూర్తిగా ఉందండి, అధికారం ఉంది నాకు. ఎందుకంటే నేను ఈ తెలంగాణ గడ్డలో పుట్టాను. నేను ఈ తెలంగాణలో గడ్డలో పుట్టి, ఈ తెలంగాణలో పుట్టి నేను నేను ఓట్లేస్తాను. నేను నా ఫ్యామిలీ నెంబర్ థర్టీ టూ ఓట్లు వేస్తాము. నాయి థర్టీ టూ ఓట్లు ఉన్నాయి, ముప్పై రెండు ఓట్లు ఉన్నాయి నాయి. నేను ఓట్లు వేస్తాను గనక నాకు అడిగే హక్కు నాకు పూర్తిగా ఉంది. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఓట్లు వేయను. నేను నేను అమ్ముడు పోను. చాలా మంది డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారు కదా, వాళ్ళు అమ్ముడు పోతారు, వాళ్ళు బానుసులు అవుతారు. అందుకే వాళ్ళు అడగలేరు. నేను అడగగలుగుతానండి, ఎందుకంటే నేను ఒక సోషల్ వర్కర్ని, ఒక ప్రజాసేవకుని. ప్రజలకు నేను న్యాయం జరగాలని నేను పోరాటం చేస్తూ ఉంటాను. నా ప్రాణాలకు నేను భయపడనండి. నా మాట నా మీద అక్రమ కేసులు పెడుతుండొచ్చు, పెట్టుకోండి, నేను జైలు పోయేందుకు కూడా సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణాలు ఇస్తేందుకే సిద్ధంగా ఉన్నాను. నేను ఎందుకు భయపడతానండి? ఇప్పుడు ప్రజలకు న్యాయం జరగాలి, న్యాయం జరిగేంత వరకు, ప్రజలకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం నాది ఆపది. ఈ బోరబండలో మశానం ప్లేసు అలాట్మెంట్ చెయ్యాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు చేస్తున్నాం. చేస్తా అంటున్నారు కానీ చెయ్యరు. ఇప్పుడు బై ఎలక్షన్ ఉంది. ఎలక్షన్ ముందు ఈ ముస్లిమ్స్ వాళ్ళకు ఫస్ట్ మశానం ప్లేస్ అలాట్మెంట్ చేయండి, అప్పుడే ఈ బై ఎలక్షన్ పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాను. ఎందుకంటే మాట ఇస్తారు, మాట తప్పుతారు. ఎందుకంటే సీఎం గారు ఇప్పుడు చాలా మందికి కూడా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చి మాట తప్పారు. ఎందుకంటే వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని మోసం చేసిండు చేసిండు కదా. ఐదు వందలకు గ్యాస్ ఇస్తానని మోసం చేసిండు. ఇప్పుడు వెయ్యి రూపాయలకు పన్నెండు వందలకు గ్యాస్ వస్తుందండి. వికలాంగులకు సదానం సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకు ఆరు వేల రూపాయలు పింఛన్ అమలు చేస్తానని కూడా మోసం చేసిండండి. మహిళలకు నెలకు ఇరవై రెండు వేల ఐదు వందలు వేస్తానని అది మోసం చేసిండు. ముస్లిమ్స్ వాళ్ళకైతే ఇన్సర్ట్ చేస్తున్నారు. ముస్లిమ్స్ వాళ్ళకు ఎవ్వలకు ఏవి పనులు చేస్తలేరు. వాళ్ళ వాళ్ళ మనుషులకు కుల మతాల పేరు పెడుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ కుల మతాలు పేరు పెట్టి జీవితాలను నాశనం చేస్తున్నారు ముస్ మా ముస్లిమ్స్ వాళ్ళకు. మా ముస్లిమ్స్ వాళ్ళు కూడా కొంతమంది అమ్ముడు పోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఈ చాంద్ పాషా ఎవనికి అమ్ముడు పోడని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీడియా వాళ్ళకి నేను ఎందుకు చెప్తున్నానంటే మీడియా వాళ్ళు కూడా అమ్ముడు పోయారు. ఇప్పుడు నా దృష్టిలో తెలంగాణలో ఒక నలుగురు మీడియా మిత్రులే బాగున్నారని అనుకుంటున్నాను. వాళ్ళు కూడా అమ్ముడు పోతే నేను చెప్పలేను. ఇప్పుడు జయం న్యూస్ ఒక మంచి ప్రజల పక్షాన ఉంటుంది, ఆయత్ న్యూస్ కూడా ప్రజల పక్షాన ఉంటుంది, ఒకే టీవీ కూడా ప్రజల పక్షాన ఉంటుంది, అవునండి, టీవీ టీవీ నైన్ కూడా ప్రజల పక్షాన ఉంటుంది. ఇప్పుడు అయితే ప్రజల పక్షాన ఉన్నారు. రేపటి దినం వీళ్ళు కూడా అమ్ముడు పోతే నేను చెప్పలేను. అందుకే అందరికీ న్యాయం జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక సోషల్ వర్కర్ అని కాదు, ఓకే, నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని కూడా, నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కూడా నేను మహమ్మద్ చాంద్ పాషాని. మా ఛానల్ని లైక్ చేయాలని కూడా కోరుకుంటున్నాను.